Ambedkar Konaseema జిల్లాకు సంబంధించి మల్కీపురం మండలంలో 4 రోజులుగా ఈ ఫైరింగ్ కొనసాగుతున్న నేపథ్యంలో వాటర్ రెండు రకాలుగా ఆ మంటలను అదుపు చేసేందుకు వదులుతున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో చుట్టుపక్కల ఉన్న వరి పొలాలన్నీ కూడా ఈ నీటితో మునిగిపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో గ్రామంలో రైతులు, ప్రజలు కూడా లబోదిబోమంటున్న పరిస్థితి నెలకొంది. నిజానికి నాలుగో రోజు కూడా ఫైర్ అదే విధంగా కొనసాగుతుంది. ఇక ఎన్ని రోజులు పడుతుంది అన్నది స్పష్టంగా తెలియలేని పరిస్థితి కూడా నెలకొంది. ఇలాంటి తరుణంలో మాకొద్దు ఈ ఓఎన్జీసీ అంటూ కూడా ప్రజలు ఎడతెరిపిలేని నినాదాలు చేస్తూ ఓఎన్జీసీ కార్యాలయం వద్ద నిరసన తెలియజేసిన పరిస్థితి నెలకొంది. తాజాగా ఓఎన్జీసీతో పాటు ఇతర బృందాలు ఢిల్లీ నుంచి ప్రత్యేక టీంలు కోనసీమ జిల్లాకు చేరుకున్నాయి. అయితే ఈ ఫైర్ను ఏ విధంగా అదుపు చేయాలి, ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది అన్న విషయాన్ని వారు అన్వేషిస్తున్నారు. ఆ టీం అంతా కూడా ఎక్కడైతే ఫైర్ ఈ మల్కీపురం మండలంలో ఫైర్ కొనసాగుతుందో అక్కడికి చేరుకుని ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇప్పటికే ఈ ఫైర్ ప్రారంభమై 4 రోజులు గడుస్తున్న పరిస్థితి నెలకొంది. మరొక 3 రోజులు ఉండే అవకాశం ఉందని 2 రోజుల కిందట ప్రజాప్రతినిధులు తెలిపారు. అయితే ఇంకా కొనసాగే అవకాశం ఉందంటూ కూడా పలువురు గుసగుసలాడుతున్నారు. ఏది ఏమైనా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ ఇరుసుమండ గ్రామంతో పాటు సమీప లక్కవరం కావచ్చు, ఇతర ప్రాంత గ్రామ ప్రజలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. విజువల్స్లో చూస్తున్నాం మనం, పచ్చని కొబ్బరి చెట్లు మధ్య ఈ మంట అనేది చిచ్చు లేపింది అనే విధంగా ఈ ఫ్లై కెమెరాలో కూడా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఫ్లై కెమెరాల ద్వారా చూసే ప్రయత్నం చేస్తున్నాం. వీటిల్లో మన చుట్టూ కొబ్బరి చెట్లు, చుట్టూ వరి పొలాలు, మధ్యలో ఈ ఫైర్ 4 రోజులుగా కొనసాగుతూనే ఉంది. ఇకపై మాకు ఈ ఓఎన్జీసీ వద్దంటూ కూడా ప్రజలు నినాదాలు చేయడమే కాకుండా పోలీసులకు సైతం అధికారికంగా ఫిర్యాదు చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీనిపై మరోపక్క గ్రామంలో రాజోలకు సంబంధించిన ఎమ్మెల్యే వరప్రసాద్ కూడా పర్యటించారు. వారికి తక్షణ సహాయం కింద 3000, అదేవిధంగా 50 కేజీల రైస్ పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలంటూ ఎమ్మెల్యే కూడా ప్రజలు సూచిస్తున్నారు. మరి ఢిల్లీ టీం రంగప్రవేశం చేసింది, వారు ఏం చెబుతున్నారు, ఏం చేస్తున్నారు, మరి ఇంకెన్ని రోజులు ఈ మంటతో మాకు ఇబ్బందులు అన్నది కూడా ప్రజలు వారిని అడుగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. నాలుగవ రోజు కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఫైర్ కొనసాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. పండుగ వేళలో ఈ మంట మాకేంటి మహాప్రభు అంటూ ఈ గ్రామీణ ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆల్ మనము site conducive to movement of vehicles, trailers, cranes దానికోసం ప్రిపేర్ చేయాలి. అది నిన్న ఈవినింగ్ కల్లా ఫినిష్ అయిపోయింది. From today onwards we have started debris removal operation. Normally A blowout అయినా సరే మాక్సిమం టైం తీసుకునేది డెబ్రీ రిమూవల్. ఆ తర్వాత క్యాపింగ్కి మాకు స్టాండర్డ్ ప్రొసీజర్స్ ఉన్నాయి, స్టాండర్డ్ ఎక్విప్మెంట్ ఉంది. All equipment, man power, expertise, everything in place. As soon as debris removal I'm expecting ఒక 2 or 3 days పట్టచ్చు. Because ఈ rig, because it was on fire, ఈ రిగ్ అంతా పడిపోయి ఎక్కడ ఏ జాయింట్ వీక్ ఉందో, because we should not enter into an accident. So we'll take all precaution and we'll remove all the equipment from the well mouth. ఒకసారి వెల్ మౌత్ Remove చేసిన తర్వాత then we'll inspect the well mouth. Well condition బట్టి whether to we call it as well intervention is one of the operations which we do without capping. అంటే సీసాకు మూత వేయకుండా వెల్లో ఏదో ప్రాసెస్ చేస్తాం, అది సబ్డ్యూ అయిపోతుంది. Okay, that is one process. Second process, అది అలౌ చేయకపోతే then we need to cap this well. So capping normally ఏమవుతుందంటే మీకు any blow out without fire, fire లేకుంటే all the equipment which is on the well mouth అది ఇన్ గుడ్ వర్కింగ్ కండిషన్ ఉంటాయి. సో దానికి మేము capping straight away, just like ఒక సీసా ఉందనుకుందాం, మూత పెట్టడానికి థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ డ్యామేజ్ అయితే మూత పెట్టలేము కదండి. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్టికులర్ వెల్ మౌత్ మీద ఉన్న ఎక్విప్మెంట్ ఫైర్లో ఎక్స్పోజ్ అయింది కాబట్టి that cannot be used further. Okay, దానికి we need to cut some cutting operations, abrasive cutting operations, and we have a capping stack also ready. నర్సాపూర్లో ready అవుతుంది, అది కూడా మోస్ట్ ప్రాబ్లీ రేపు ఎల్లుండి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. టైం లైన్ గురించి మీరు అడిగితే any HCMT corporator, any ONGC official in a blow out clear కట్గా కాంక్రీట్గా ఎవరు చెప్పలేరు. Because మేము చేసే డెసిషన్ మేకింగ్ అంతా కూడా it is based on the situation. అంటే ఈరోజు ఈ పని చేస్తాం, ఈ ఆపరేషన్ చేస్తాం అనుకుంటాం, కానీ అల్టిమేట్లీ ఈవినింగ్ మేము వర్కౌట్ చేస్తే అది చేయలేదు ఇది చేసామని, అంటే ప్రయారిటైజ్ చేస్తాం based on the situation. And operations also depend upon well behavior. So in the first place I want to say initial blowout అయినప్పుడు the gas flow was maybe around 1.5 lakhs of meter cube per day. అది మెల్లిమెల్లిగా because of either it may be water loading or it may be bridging or it may be depletion of reservoir, so mostly almost 80% తగ్గిపోయింది. Now our priority is to do all operations very safely without any accidents, because we don't deserve any accidents. Whatever expertise we have, whatever equipment we have, we don't need as of date or as on date any other outside help or support. Normally blowouts ఏమవుతుందంటే we sometime they call foreign experts, but ఇక్కడ in this particular well I don't expect any requirement of that type of services. In order, because with respect to evacuation of public around this location, today afternoon we may take a decision and inform statutory authorities like collector and MP garu and MLA garu to bring back the people to their homes. Most probably almost because 200 meters range లో ఏమీ లేదు ఎక్కువ, they can come back after 10.
Sir ఇప్పుడు
Human ఎర్రరా, equipment ఎర్రరా, లేకపోతే జియాలజికల్ సర్ప్రైజా, that nobody can say. I'm not the right person to comment on that.
అంటే ఓఎన్జీసీ.